Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందమ్మా. నా మాట పెడ చెవిన పెట్టావంటే తర్వాత ఈ సాయి కూడా ఏం చేయలేను. కాబట్టి శ్రద్ధగా ఈ సాయి మాటలు ఆలకించు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు, బిడ్డ, నీ మీద నీ ఇంటి మీద ఒక చెడు ప్రయోగం జరిగింది. ఈ సాయి మాటలు జాగ్రత్తగా ఆలకించి వాటిని పాటించిన పక్షంలో నువ్వు బయటపడగలవు. లేకపోతే నువ్వు నమ్మే ఈ బాబా కూడా ఏమీ చేయలేను తల్లి. కాబట్టి అశ్రద్ధ చేయకుండా కొంచెం జాగ్రత్తగా విని మనసులో పెట్టుకో. నీకున్న చెడునంతా తొలగించుకో. నీకు చెడు చేసింది ఎవరు అంటే ఎవరో కాదు, నీ వాళ్ళే, నీ చుట్టూ ఉన్న వాళ్ళే, నీ తోటే ఉన్న వాళ్ళే, నువ్వు ఎంతో అభిమానించే వాళ్ళే. వాళ్ళ వల్ల, ఆ నరదృష్టి వల్ల నువ్వు ఎంతగానో బాధింపబడుతున్నావు. ఈ బాధింపు నుంచి బయటపడాలి అంటే నువ్వు ఏం చేయాలో చెబుతాను. అంతేకాకుండా అసలు నీకు చెడు ప్రభావం ఉంది అని నువ్వు ఎలా తెలుసుకుంటావో ఆ విషయం కూడా నేను తెలుపుతాను. నాకేంలే, నేను బాగానే ఉన్నాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీకు తెలియకుండానే నీ ఇంటి మీద ఒక నరదృష్టి, ఒక నెగిటివ్ అనేది ఉండటం వల్ల నీ ఇంట్లో మొట్టమొదటిగా నువ్వు పెంచుకునే చెట్లు, మొక్కలు కానీ బాగా వాడిపోవటం, హఠాత్తుగా ఎండిపోయి చచ్చిపోవటం, జీడబట్టడం జరుగుతుంది. అప్పటి వరకు చక్కగా పిందెలు పువ్వులు కాస్తున్న చెట్టు కూడా హఠాత్తుగా నాశనం అయిపోతుంది. పురుగు బారిపడి అది అస్సలు పనికి రాకుండా చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా బాగా ఉందిలే, మొక్క బాగా వస్తుంది అనుకున్న పక్షంలో కూడా అది హఠాత్తుగా ఎండిపోవటం నువ్వు గమనించినట్టే నువ్వు చెడు ప్రభావాన్ని ఎదుర్కొంటున్నావు. నువ్వు ఆ చెడు ప్రభావానికి బలయ్యావు అని నువ్వు గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా నీ ఇంట్లో పెంచుకునే అల్లారు ముద్దుగా కుక్కలు లేదా పిల్లులు, కుందేళ్ళు, ఏదైనా పక్షులు ఇలాంటివన్నీ నువ్వు పెంచుకుంటూ ఉంటే చక్కగా ఆరోగ్యంగా ఎదురుతూ నీకు సంతోషాన్నిచ్చే ఆ పక్షులు కానీ, నువ్వు పెంచుకునే పెంపుడు జంతువులు, పక్షులు కానీ చచ్చిపోవటం అనేది నీకు బాధ కలిగించటం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు కూడా నా ఇంటి మీద ఏదో నరదృష్టి పడింది, నాకు చెడు ప్రభావం కలిగింది అని నువ్వు తప్పకుండా గమనించాలి. అశ్రద్ధ చేయకూడదు బిడ్డ.
అలాగే తర్వాతదిగా నీ ఇంట్లో ఏదైనా ఆవులు, బర్రెలు, మేకలు ఇలాంటివి పెంచుకుంటూ చక్కగా పాలిస్తూ నీకు ధనాభివృద్ధిని కలిగిస్తున్న పెంపుడు జంతువులు వాటికి హఠాత్తుగా కొమ్ములతో చెట్లకు రుద్దటం, గోడని రుద్దటం జరిగింది అంటే నీ ఇంటికి చెడు ప్రభావం జరిగింది అని గుర్తుంచుకోవాలి. లీటర్లు లీటర్లు పాలిస్తున్న ఆవులు, బర్రెలు కూడా పాలివ్వటం హఠాత్తుగా పొదుగు అనేది ఎండిపోవడం జరిగింది అంటే నీకు నీ ఇంటికి దిష్టి ఉంది అని నువ్వు గ్రహించాలి. ఎందువల్లంటే ఎప్పుడైనా సరే నీకున్న దృష్టి, అపశకునాలు అన్నీ నీకు జరగబోయే ముందు నువ్వు అల్లారు ముద్దుగా పెంచుకున్న జంతువులు, మొక్కలు వాటికి జరిగిన తర్వాత నీ దగ్గరకు వస్తాయి. కాబట్టి ఇలాంటప్పుడు నువ్వు జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే మనకు తెలియనివి, కనిపించనివి పక్షులకి, జంతువులకి ఇవి పసిగట్టగలవు. కాబట్టి ఆ చెడును అవి తీసుకుని నా యజమాని బాగుండాలి అని అవి తీసుకుని అవి బాధింపు పడుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ నువ్వు గ్రహించి వాటికి తగ్గ పరిహారాలు చేసుకొని నిన్ను, నీ జంతువులను, నీ ఇంటిని అన్నిటినీ కాపాడుకోవాలి బిడ్డ. ఇంకా నీ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్న సమయంలో ఎవరికో ఒకరికి హఠాత్తుగా ఆరోగ్య సమస్య రావటం, ఆ ఇల్లే ఎంతో బాధాకరంగా నిర్మానుషంగా మారటం అనేది కూడా ఒక చెడు ప్రయోగం కింద నువ్వు గమనించి తగిన చర్యలు అనేది తీసుకోవాలి. నిన్ను నీ వాళ్ళని కాపాడుకునే బాధ్యత నీ మీద ఉంది కదా. కాబట్టి ఈ సాయిని నమ్ముకున్న నీకు నేను ఇవన్నీ ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఈ హెచ్చరించడమే కాకుండా ఏం చేయాలో కూడా ఈ బాబా మాటలు వినుబిడ్డ. వాటిని ఆచరించిన పక్షంలో నీకు ఎలాంటి చెడు జరగకుండా నేను చూసుకుంటాను కదా. ఏ బాబా, వీటన్నిటికీ నివారణ ఏంటి? నేను ఈ అదృష్ట శక్తుల నుంచి, దుష్ట శక్తుల నుంచి, బారి నుంచి బయటపడేదెలా? నాకు ఉన్న చెడు ప్రయోగం తొలగేదెలా అని నువ్వు ఆందోళన పడకు. ఎందువల్లంటే వాటికి ఉపాయం చెబుతాను విను. ప్రతిరోజు కూడా లేదా వారానికి ఒక్కసారైనా సరే ఉల్లిపాయ పొట్టు కానీ వెల్లుల్లిపాయ పొట్టు కానీ నువ్వు ఇంట్లో కొంచెం ధూపంలో కాలుస్తూ ఉండు. సాంబ్రాణి ధూపంలో వేసి ఆ ధూపం అనేది ఇల్లంతా చూపించినప్పుడు ఎలాంటి దృష్టి దోషాలున్నా, చెడు ప్రయోగాలున్నా ఆమడ దూరం పారిపోతాయి. అలాగే ఒక పటిక రాయిని నీ వాకిట్లో కట్టు. ఎర్రటి గుడ్డ లేదా నల్లటి దారంతో కట్టి నీ వాకిటి ముంగిట వేలాడతీయి. దాన్ని దాటి నీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎవరైనా సరే ఎలాంటి చెడు ఆలోచనలో ఉన్నా ఆ చెడునంతా ఆ పటికారం లాగేసుకుంటుంది. ఇక చెడు అనేది నీ ఇంట్లోకి రాకుండా కాపాడుకోవచ్చు. ఇది కూడా చేస్తూ ఉండు. అలాగే ఎప్పుడు వేసే నువ్వు సాంబ్రాణి ధూపంలో కొద్దిగా ఆ ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లిపాయ పొట్టు వేసి ధూపం వేసినప్పుడు చెడు దృష్ట దోషాలన్నీ కూడా ఆమడ దూరంలో ఉంటాయి. నీ ఇంట్లో హఠాత్తుగా ఎలాంటి గొడవలు లేకుండా కూడా ఉండే ప్రశాంతమైన సమయంలో హఠాత్తుగా మీకు ఒక కలహాలు, అలాగే అనుమానాలు, మనసు భేదాలు వచ్చి నీ ఇల్లు నిర్మానుషంగా మారిపోయినప్పుడు, చెడు ప్రభావం ఉందని గ్రహించినప్పుడు వెంటనే కూడా ఈ సాంబ్రాణి ధూపంలో వెల్లుల్లి, ఉల్లి పట్టుననేది ఆ పొట్టుననేది వేసి ఆ పొగని ఇల్లంతా చూపించు. తప్పకుండా నీకు ఉన్న చెడు ప్రయోగాలన్నీ తొలగిపోతాయి. ఏ మూలన చెడు దాక్కుని ఉన్నా అదంతా పారిపోయేలా అవుతుంది. ఇది తప్పకుండా నువ్వు చేస్తూ ఉండు తల్లి. అలాగే నీ ఇంట్లో నిత్య దీపారాధన మానవద్దు. ఎప్పుడు కూడా నీ పూజ గదిని బీడు అనేదే పెట్టవద్దు. క్లిష్ట సమయాల్లో నువ్వు ఒక నెలసరి సమయాల్లో అలా బీడు పెట్టి ఉన్నా 5 రోజుల తర్వాత వెంటనే శుభ్రం చేసి నిత్య దీపారాధన అనేది ప్రారంభించు. అలాగే పసుపు నీళ్లతో రోజు మార్చి రోజు అయినా సరే నీ ఇంటి 4 మూలల్లో చల్లుతూ ఉండు. నీ గడప దగ్గర చల్లుతూ ఉండు. ఇలాంటప్పుడు ఎలాంటి చెడు అనేది నిన్ను కానీ నీ ఇంటిని కానీ నీ వాళ్ళని కూడా తాకదు. దానివల్ల నువ్వు చేసే పనుల్లో అన్నిటిలో కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే ఎండు దర్భ అనేది నీకు దొరికినప్పుడు అది కూడా కాల్చి ఆ పొగని ఇంట్లో చూపిస్తూ ఉండు. ఈ ఎండు దర్భతో నువ్వు ఆ పొగ చూపించినందువల్ల ఎలాంటి చెడు ఉన్నా ఆమడ దూరం పారిపోతుంది. ఇక నీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఇది తప్పకుండా చెయ్యి తల్లి. ఎందుకు ఇన్ని విషయాలు నీకు చెబుతున్నాను అంటే ఏదో ఒకటి చేసి నీకున్న చెడుని తొలగించుకుంటావు అనే ఉద్దేశంతోనే. తప్పకుండా ఇవన్నీ కూడా నీకు ఉపయోగకరంగా ఉండి నీ జీవితాన్నే కాకుండా నీ వాళ్ళని, నువ్వు చేసే పనిలో అభివృద్ధిని నువ్వు కాపాడుకోవచ్చు. ఆ అభివృద్ధి వచ్చినప్పుడే కదా నీ ఇల్లు కూడా సంతోషంగా ఉంటుంది. అప్పుడే కదా నువ్వు ఆనందంగా ఉంటే నిన్ను చూసి ఈ సాయి కూడా ఆనందంగా ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలకించావు కదా, తప్పకుండా పాటించు బిడ్డ. నీకు ఎలాంటి చెడు లేకుండా అంతా అదృష్టమే ఉంటుంది. ఈ సాయి మాటలు విన్నావంటే తప్పకుండా నీ జీవితం సుఖాంతమవుతుందమ్మా. ఎప్పుడూ నీ సాయి నీకు తోడుగా మంచి విషయాలు చెబుతూ ఉంటాను. నీకు నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.